కావలిలో ఫ్యాన్ ప్రభంజనం. పట్టణంలో ప్రతాప్ రెడ్డి ప్రచారానికి అనూహ్య స్పందన. క్రేన్లు, జేసీబీల సాయంతో పూల వర్షం కురిపించిన ప్రజలు. అడుగడుగునా హారతులతో స్వాగతం పలికిన మహిళలు. కావలి పట్టణం ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి వైఎస్ఆర్సీపీకి కంచుకోట అని మరోసారి రుజువైంది. పట్టణంలోని పాతూరులో ప్రతాప్ కుమార్ రెడ్డి శుక్రవారం నిర్వహించిన ఎన్నికల ప్రచారానికి వేలాదిగా తరలివచ్చిన ప్రజలు క్రేన్లు, జేసీబీల సాయంతో పూలవర్షం కురిపిస్తూ అభిమానాన్ని చాటుకున్న యువతరం, అడుగడుగునా మంగళహారతులతో ఆశీర్వదించిన మహిళలు ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. కావలి చరిత్రలో కని విని ఎరుగని రీతిలో ఇప్పటి వరకు ఏ నాయకుడికి లభించని రీతిలో స్థానికులు ప్రతాప్ రెడ్డికి ఘన స్వాగతం పలకడం పట్టణంలో చర్చనీయాంశంగా మారింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు, కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి, మన్నమాల సుకుమార్ రెడ్డిలతో కలిసి ఎమ్మెల్యే అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పట్టణంలోని పలు వార్డుల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతాప్ రెడ్డి పుట్టి పెరిగిన పాతూరు నుంచి ప్రచారం ప్రారంభించగా స్థానికులు, పట్టణ ప్రజలు వేలాదిగా తరలివచ్చారు. అభిమానులు క్రేన్ల సాయంతో భారీ గజమాలలు ఏర్పాటు చేసి స్వాగతించగా యువతరం ఏకంగా జేసీబీలతో పూలవర్షం కురిపించింది. మహిళలు అడుగడుగునా మంగళహారతులతో స్వాగతం పలుకుతూ, గుమ్మడికాయలతో దిష్టి తీస్తూ నిండు మనస్సుతో దీవించారు. మండు టెండలో కూడా వెనకడుగు వేయకుండా అభిమానులంతా వేలాదిగా ఎమ్మెల్యే వెంట ప్రచారంలో పాల్గొన్నారు. జై జగన్, జై ప్రతాప్ రెడ్డి అంటూ నినదించారు. సంక్షేమ పథకాల లబ్ధిదారులు స్వయంగా ప్రచారం నిర్వహించి ఎమ్మెల్యేని గెలిపించాలంటూ కరపత్రాలు పంపిణీ చేశారు. కనీసం నలభై ఐదు వేల పైచిలుకు మెజారిటీ తీసుకురావడమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. కాగా కావలి చరిత్రలో కని విని ఎరుగని రీతిలో ప్రతాప్ రెడ్డికి లభించిన స్వాగతం విశ్లేషకులను సైతం విస్మయానికి గురిచేసింది. ప్రతి ఒక్కరూ ప్రతాప్ రెడ్డిని సొంత బిడ్డలా ఆదరిస్తూ స్వాగతించిన వైనం కావలి రాజకీయాల్లో స్పష్టమైన మలుపుకు సూచికగా కనిపించింది.
సంచలనం సృష్టించింది అన్నా మీరాక కావలి నియోజక ప్రజలు కదిలారు మీ వెనక. సింహాసనమే ఎదురు చూసే మీ వంటి వారు రాక, అడుగేస్తే అదిరిపోయిందే కావలిలో చూడు ఇక. బీద సాదల బ్రతుకు భరోసా తీరుస్తావు పేదల గోస, గుండెల నిండా మంచితనం ప్రతాపన్న నిప్పుకనం. సంచలనం ప్రతాపన్న సంచలనం, అరరరే సంచలనం ప్రతాపన్న సంచలనం. సంచలనం సృష్టించింది అన్నా మీరాక, కావలి నియోజక ప్రజలు కదిలారు మీ వెనుక. జగనన్న అడుగు జాడలలో ప్రజల ముందుకు వచ్చావు, మా పేద ప్రజలకు నచ్చావు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి దీవెనతో కదిలొచ్చావు, వైసీపీ జెండా నెత్తావు. ఉరకలు వేసే యువతకు మీరే మార్గదర్శిగా నిలిచారన్నా రామిరెడ్డి ప్రతాపన్న. కష్టం వచ్చిన కార్యకర్తల కనుపాపై కాస్తావన్నా, మా బాధలు తీరుస్తావన్నా. ఆడపడుచులకు అన్నవైనవు, అన్నదమ్ముల బంధువైనవు, స్వార్థమే తెలియని సేవకుడు, జనం మెచ్చిన నాయకుడు. సంచలనం ప్రతాపన్న సంచలనం, అరరరే సంచలనం ప్రతాపన్న సంచలనం. సంచలనం సృష్టించింది అన్నా మీరాక, కావలి నియోజక ప్రజలు కదిలారు మీ వెనుక. సింహాసనమే ఎదురు చూసే మీ వంటి వారు రాక, అడుగేస్తే అదిరిపోయిందే కావలిలో చూడు ఇక. కావలిలో ప్రతాపన్న ఉప్పెనవయ్యి వచ్చావు, ఉప్పెనలా వచ్చావు. అర రాజకీయ రణ రంగంలో నా సింహంలా గర్జించావు, జగనన్నతో అడుగులు వేశావు. వైసీపీ సంక్షేమ పథకాలు ఇంటింటికి అందించావు, ప్రజాసేవకై వచ్చావు. సమస్య ఎక్కడ ఉన్నా గాని వెంటనే పరిష్కరిస్తావు, మా బాధలు తీరుస్తావు. నవతరానికి ప్రతినిధి నీవే, యువతరానికి ఆశజ్యోతివే, గుండెల నిండా మంచితనం ప్రతాపన్న నిప్పుకనం. సంచలనం ప్రతాపన్న సంచలనం, అరరరే సంచలనం ప్రతాపన్న సంచలనం. సంచలనం సృష్టించింది అన్నా మీరాక, కావలి నియోజక ప్రజలు కదిలారు మీ వెనుక. సింహాసనమే ఎదురు చూసే మీ వంటి వారు రాక, అడుగేస్తే అదిరిపోయిందే కావలిలో చూడు ఇక అభివృద్ధే నీ ధ్యేయంగా ఆశయ బాటలో సాగావు, ఫ్యాను గుర్తుతో కదిలావు. పేద ప్రజలకు సేవ చేయుట జీవిత లక్ష్యం అన్నావు, వైసీపీ జెండతో సాగావు. అస్తమిస్తున్న మా బ్రతుకులకు ఉదయించే సూర్యుడవు, వెలుగిచ్చే చంద్రుడవు, బాధలు తీర్చే ఆప్తుడవు మా అన్న ప్రతాపన్న, రామిరెడ్డి ప్రతాపన్న.
పాతూరులో గతంలో రెండు సార్లు ప్రచారానికి వచ్చి మూడోసారి కూడా అన్న మళ్ళా ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. మన పాతూరు ముద్దు బిడ్డమ్మ ఒకటే చెప్పాలనుకుంటున్నాము, మాకు ఎక్కువ ఇప్పటికే ఎక్కువ సమయం తీసుకున్నాము, ఎక్కువ మాట్లాడాలని కాదు.
ఈరోజు ఇంత ఘన స్వాగతం పలికిన ముఖ్యంగా వార్డు ఇన్ఛార్జీలు మహేంద్ర గారికి, మా సోదరి అనురాధమ్మ గారికి, మరో సోదరుడు కవిగారి గారికి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులకు ఈరోజు ఇంత అభిమానంగా ఇంత ఎండలో కూడా విచ్చేసిన మా పాతూరు అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, మా కావలి పట్టణ ప్రజలకు, మీడియా సోదరులకు, ప్రతి ఒక్కరికి కూడా చేతులెత్తి శిరస్సు వంచి నేను మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఈరోజు మీరంతా కూడా ఇంత ఆప్యాయత చూపించడం నేను ఎప్పటికీ కూడా మర్చిపోను, మర్చిపోను, మర్చిపోను. తప్పకుండా మీ గుణాన్ని తీసుకునే దానికి ఎప్పుడు కూడా ఈ ప్రాంత అభివృద్ధికి ముందుంటానని కూడా మీ అందరికీ సభాముఖంగా మీ అందరి ఆశీర్వాదాలతోటి నామినేషన్ వెళ్ళిపోతున్నాను. ఉదయం ఎనిమిది గంటలకి కరువు గుడికాడికి ప్రతి ఒక్కరు మా అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ములు, అవ్వాతాతలు అందరూ కూడా వచ్చి నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్.
మన స్థానిక శాసనసభ్యుడు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మరియు పార్లమెంట్ స్థానానికి విజయసాయిరెడ్డి గారు ఇద్దరు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా, దేశ పరిస్థితుల దృష్ట్యా వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థుల్ని ఇద్దరిని మనం గెలిపించుకుని మన రాష్ట్రంలో మళ్ళా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మరియు కేంద్రంలో కూడా అభ్యర్థుల్ని పంపించుకుని ఈ రాష్ట్రం మరలా ఈసారి అవకాశం వస్తే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వచ్చే ప్రభుత్వం సంక్షేమమే కాకుండా అభివృద్ధి కూడా మంచి స్థాయిలో తీసుకుపోయి ఈ రాష్ట్రం అన్ని విధాల ముందంజలో ఉండే విధంగా చేయడం జరుగుతుందని మీకు మనం చేస్తున్నాం. ఈ మాటలు చెప్పినా నమ్మొద్దు, జగన్మోహన్ రెడ్డితోనే మనం పయనిద్దాం. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి మళ్ళా గెలిపించుకుంటే మన రాష్ట్రం అన్ని రంగాల్లో అన్ని విధాల అభివృద్ధి చెందుతుంది. మరీ ముఖ్యంగా మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని ఈరోజు పిల్లల విద్య పట్ల అతను చూపించిన చొరవ ఇంచుమించు ఏ దేశ దేశంలో ఏ రాష్ట్రంలో చూపించలే. ప్రభుత్వ రంగ పాఠశాలలు ఎంత అభివృద్ధి చెందాయో మీ అందరికీ తెలుసు. అలాగనే విద్య విద్య చదువుకున్న వాళ్ళకి అవకాశం దొరకలేదనేది ఒకటి వాపోతున్నారు. ఆ పిల్లల భవిష్యత్తు కూడా చూపిస్తే ఇంకా మన యొక్క కుటుంబాలు అన్నీ బాగుంటాయి. అందువల్ల దయచేసి మీరందరూ ఆలోచించుకుని, ఇంకా సమయం ఉంది, మీ మీ అందరి సమగ్ర ఆలోచన మేరకు వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థులు ప్రతాప్ రెడ్డి మరియు విజయసాయి రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి వాళ్ళని మంచి విజయం సాధించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా మన ముఖ్యమంత్రిని చేసుకునే విధంగా మనం అందరం కృషి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.